Hi viewers, welcome back to my channel. మీ ముందుకు ఇంకో హౌస్ తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి very near to Mister Idli అనమాట. సో మనకు వచ్చేసి మిస్టర్ ఇడ్లీ అంటే మనకి బ్యాక్ సైడ్ హౌసెస్ కన్స్ట్రక్ట్ జరుగుతున్నాయి అటు సైడ్ నుంచి. మరి very near to Athena school and మనకి ఇక్కడ నుంచి మనకి హైవే కూడా చాలా దగ్గర. సో మనకి స్కూల్స్, కాలేజెస్ దగ్గర అయితే ఉంటాయి ఈ హౌస్కి. సో ఈ ఏరియా ఎలా అంటే మన కర్నూలులో హౌస్ కన్స్ట్రక్షన్లో అంటే చుట్టుపక్కల హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఫాస్ట్గా గ్రో అవుతున్న ఏరియాలో ఇది ఒక ఏరియా అనమాట. హౌసెస్ అనేవి కన్స్ట్రక్ట్ చేసి సేల్ చేసి అంటే వేరే వాళ్ళు కొన్ని మంచి మంచి ఎంప్లాయీస్ వాళ్ళంతా వచ్చి ఉండడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా మనం హౌస్ వీడియోకి వెళ్ళిపోదాం. మీకు ఈ హౌస్ వీడియోలో పాయింట్ టు పాయింట్ చూపిస్తాను. సో మీరు స్కిప్ చేయొద్దు. ఎందుకు స్కిప్ చేయొద్దు అని అంటే నేను చూపించేది ఫన్నీ వీడియోనో ఏదో కాదు. ఎందుకంటే సో నేను ల్యాక్స్లో మీ ముందు ప్రాపర్టీస్ తీసుకొస్తుంటాను. సో దానికి ఉంటాయి కదా, ఒక కొన్ని లక్షల్లో తీసుకొస్తుంటాను ప్రాపర్టీ. మీరు ఇలా స్కిప్ చేసుకుంటే మ్యాట్ హౌస్ యొక్క ఎలిమెంట్స్ మీరే మిస్ అవుతారు అదనమాట. సో లేట్ చేయకుండా మన హౌస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. So once again welcome back to my channel. మనం ఇప్పుడు హౌస్లోకి వెళ్ళే ముందు మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, రిలేటివ్స్ ఎవరైనా హౌస్ సర్చింగ్లో ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. సో షేర్ చేస్తే వాళ్ళకి కూడా హౌస్ కన్స్ట్రక్షన్ అదే హౌస్ వెతుకుతూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. అదే సేమ్ నాకు కూడా హెల్ప్ అవుతుంది అనమాట. లేట్ చేయకుండా మన హౌస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఎలిమెంట్స్ చూపిస్తాను. మళ్ళీ వన్స్ అగైన్ చెప్తున్నాను, నేనైతే ఇది ఓకే ఏమంటారు అది కామె ఫన్నీ వీడియోనో కామెడీ వీడియోనో కాదు, హౌస్ ప్రాపర్టీ చూపిస్తున్నది. కొన్ని లక్షల్లో ఉంటుంది ప్రాపర్టీ. సో మీరు దానికి స్కిప్ చేసుకుంటే దాని ఎలిమెంట్ మిస్ అయిపోతారు. ఎందుకంటే ఇవి యాక్సిడెంటల్గా నాకు చాలా జరిగినాయి అనమాట. అంటే ప్రా బయ్యర్స్ వచ్చి చూసి సో మీరు వీడియో చెప్పినప్పుడు నేను అది వినలేదు, సో నేను ఇది చూడలేదు అని చాలా వరకు అయితే చెప్పడం జరుగుతుంది. దానికోసం నేను అవాయిడ్ అవాయిడ్ చేయడానికి నేనైతే తగ్గించి పెట్టడానికి చూస్తున్నాను. టైము ఒక ten minutes to eight minutes మధ్యలో పెట్టేస్తాను వీడియో. సో ఎందుకు చెప్తున్నా అంటే స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఎలిమెంట్స్ అనేది అర్థమవుతాయి అనమాట. అదనమాట. హౌస్ విషయానికి వచ్చేద్దాం. సో మనకి ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అనమాట. మీరు చూస్తున్నారు కదా, మంచి పార్కింగ్ ఏరియాతో వదలడం జరిగింది. ఇటు సైడ్ ఒక మంచి ఆల్టో కార్ అలా లేకపోతే ఒక త్రీ ఫోర్ బైక్స్ ఉంటే ఆ బైక్స్ పెట్టుకోవడానికి అయితే ప్లేస్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి స్టెప్స్ దగ్గర ఇలా ప్రొవైడ్ చేశారు. ఇది ఒక టాయిలెట్ అనమాట, guest toilet. So guest toilet అయితే ఉంటుంది. మనం ఇప్పుడు హౌస్లోకి వెళ్ళిపోయే ముందు ఇటు చూడొచ్చు మీరు. అండ్ మెయిన్ థింగ్ పైన చూడండి, పైన మనకి మంచిగా డిజైన్ చేసి నీట్గా పెట్టడం జరిగింది అది. సో ఏదైతే ఇంటీరియర్ మనకి హౌస్ ముందు నుంచి మంచిగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. మనకి డోర్ మెయిన్ డోర్ ముందర మనకి గ్రిల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో సేఫ్టీ గ్రిల్స్ అనమాట. సో మంచి వుడ్ డోర్ అయితే యూజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం హౌస్లోకి వెళ్ళిపోదాం. సో మనం ఇప్పుడు వచ్చేసి హాల్లో ఉన్నాము. మీరు ఒకసారి చూడండి. సో మంచి విశాలమైన హాలు మనకి ఇలా ఉంది నీట్గా. సో అండ్ మనకి ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి పూజ రూమ్ అనమాట. మనకి పూజ రూమ్ సపరేట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఏదైతే ఉందో నార్త్ ఫేస్ డోర్ అనమాట. సో వెస్ట్ ఫేస్ హౌస్ అన్ అది ఇది వచ్చేసి west face house. So west face house అవడం చేత మనకి నార్త్ ఫేస్ కూడా డోర్ అయితే పెట్టడం జరిగింది. సో యాజ్ పర్ that మనకి ఇక్కడ ఒక పూజ రూమ్ సపరేట్గా సపరేట్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సపరేట్ ఉంది అండ్ సపరేట్ డోర్ కూడా పెట్టడం జరిగింది దీనికి. సో ఇది సప్ ఈ ఇందులో పూజ రూమ్ అయితే మనకి సపరేట్గా ప్రొవైడ్ చేశారు. సో మీది ఏదైతే ఉందో కంప్లీట్ హాలు. సో ఒకసారి మీరు పిఓపి చూడండి. సో క్లాసిక్ పిఓపి అనమాట. సో ఎక్కువ హడావిడి లేకుండా నీట్గా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. పిఓపి కూడా మంచి హాల్ విశాలంగా. మీరు ఇప్పుడు చూస్తున్నట్లయితే కెమెరా మనది మెయిన్ డోర్ దగ్గర ఉంది కెమెరా. సో ఇదంతా హాల్ అనమాట. మనకి టీవీ స్టాండ్ ఇలా ఉంది. అండ్ యాక్చువల్లీ ఇది కొంచెం సింగిల్ కోట్ అయిపోయి ఉన్నాయి అనమాట పెయింట్స్. మనకి కంప్లీట్గా ఒకవేళ మీరు కొన్న తర్వాత కొంచెం నీట్గా మళ్ళీ కంప్లీట్గా ఒక ఇంకో ఇంకో కోట్ కొట్టి మనకి హౌస్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో మనం ఇప్పుడు కిడ్స్ బెడ్రూమ్లో, సో ఇది వచ్చేసి మనం ఎక్కడైతే ఉన్నామో ఇది వచ్చేసి కిడ్స్ కిడ్స్ బెడ్రూమ్ అనమాట. కిడ్స్ బెడ్రూమ్లో మనకి ఒక వాళ్ళకి ఇలా డిఫరెంట్ థీమ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి చూడండి పైన పిఓపి కూడా సింపుల్గా క్లాసిక్గా ఉంది. అండ్ వెంటిలేషన్ కోసం కూడా ఇక్కడ ఒక విండో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఏదైతే ఉందో ఇది కిడ్స్ బెడ్రూమ్ ఉన్న సెల్ఫ్లు ప్లస్ సుంచు అనమాట. అండ్ మనకి అట్ the same time ఇటు సైడ్ ఒక అటాచ్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్లో ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. సో ఇందాక మీరు కిడ్స్ బెడ్రూమ్ చూసారు కదా, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మనకి మాస్టర్ బెడ్రూమ్లో ఇలా మంచి పిఓపి ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ చూస్తే మీరు చూడొచ్చు. సో ఇది వచ్చేసి సింగిల్ కోట్ అనమాట. సో మనకి నీట్గా వీళ్ళు డబుల్ కోట్ వేసి నీట్గా చేసిస్తారు. అండ్ మనకి ఇలా బెడ్ మాస్టర్ బెడ్రూమ్లో ఇలా సెల్ఫ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్ the same time సుంచు కూడా ఉంది నీట్గా. అండ్ ఇక్కడ ఏదైతే ఉందో ఇది అటాచ్ వాష్రూమ్ అనమాట. ఇంకా దీంట్లో మనకి అది టాయిలెట్ సింక్ అయితే కూర్చోబెట్టలేదు. సో ఇండియన్ కావాలంటే ఇండియన్, వెస్ట్రన్ కావాలంటే వెస్ట్రన్ ఆప్షన్ అయితే చేయించుకోవడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. సో ప్రతి బెడ్రూమ్లో మనకి ఏసీ పాయింట్ కూడా ఉంటుంది. And looking simple classic P O P కూడా ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా పెట్టారు. మనం ఇప్పుడు వచ్చేసి కిచెన్లోకి వెళ్దాం. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం వచ్చేసి కిచెన్లో అయితే ఉన్నాము. సో మంచి స్పేసియస్ కిచెన్ అనమాట. మనకి సపరేట్గా అయితే ఉంది హాల్కి, దానికి బెడ్రూమ్కి, దానికి ఓపెన్ కాకుండా డిఫరెంట్ స్టైల్గా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి చూస్తుండొచ్చు కిచెన్ మండం అని సెల్ఫ్ ఎక్కువ ప్రొవైడ్ చేశారు. అటు సైడ్ చూస్తే ఒక విండో అండ్ మనకి ఎక్స్ట్రా ఎక్స్ట్రా థింగ్స్ పెట్టడానికి ఒక సుంచు లాగా ప్రొవైడ్ చేశారు. ఇది కూడా కొంచెం మోడర్న్ స్టైల్లో స్పూన్స్ కానీ డిఫరెంట్ డిన్నర్ సెట్ అలా పెట్టడానికి కూడా ఒక డిఫరెంట్గా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇదంతా చాలా మంచి లుకింగ్తో అయితే ఉంది, స్పేసియస్గా అయితే ఉంది. అండ్ మనకి ఇటు సైడ్ వచ్చేసి ఒక స్టోరేజ్ రూమ్ లాగా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అది ఏదైతే ఉందో స్టోరేజ్ రూమ్ ఏమైనా రైస్ ప్యాకెట్స్ కానీ అలాంటివి పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఆప్షన్ ఉంది మనకి. అండ్ మీకు మెయిన్ థింగ్ ఇక్కడ టీవీ టీవీ స్టాండ్ గురించి చెప్పలేదు.
సో రఫ్గా చెప్పేసిన హాల్ ఇంతకుముందు. సో టీవీ స్టాండ్ కూడా మనకి నీట్గా ఉంది. అక్కడ హ్యాండ్ వాష్ వచ్చేస్తుంది. దీని మీద ఎక్స్ట్రా స్టోరేజ్ అంటే మనం ఒకవేళ కబోర్డ్ చేయించుకున్నామంటే సో ఇక్కడ నుంచి మనకి దీనిపైన ఎక్స్ట్రా థింగ్స్ అనేవి పెట్టేసి సో మనకి ఎక్కువ ఎక్స్ట్రా థింగ్స్ దానిలోకి వెళ్ళిపోయేలాగైతే ఆస్కారం ఉంటుంది. సో మీరు హౌస్ యొక్క కంప్లీట్ వీడియో చూడడం జరిగింది అనుకుంటున్నాను. సో ఒకవేళ చూడలేదంటే మీరు మళ్ళీ చూడండి. సో ఎందుకంటే ఎలిమెంట్స్ నేను చెప్పిన మిస్ అయితే మీకు మనం చెప్పే రేటుకి దానికి మ్యాచ్ అవ్వదు అనమాట. సో లేదంటే కాస్ట్ ఎక్కువ బరువు అని చెప్పి ఏదేదో కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. So apart from this so house వచ్చేసి మంచిగా అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. West face house. So west face కావడం చేత మన నార్త్ ఫేస్ కూడా డోర్ పెట్టడం జరిగింది. హౌస్ ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. బోరు సంపు అవైలబుల్. మనకి బ్యాక్ సైడ్ సంపు చూపించలేదు. సో బ్యాక్ సైడ్ మనకి వాష్ వాష్ ఏరియా సంపు కూడా ఉంటుంది. ఎందుకంటే లాగ్ అయిపోతుందని చూపించడం లేదు. సో హౌస్ విషయానికి వచ్చేస్తే మనకి ట్వంటీ సెవెన్ ఫార్టీ సైజ్ అనమాట. ఇరవై ఏడు నలభై సైజు. సో రెండున్నర సెంటుకి కొంచెం తక్కువలో ఉంటుంది. రెండున్నర సెంటు ఏంటంటే టూ పాయింట్ ఫోర్ సెవెన్ అలా వస్తుంది. మన ప్రైస్ విషయానికి వచ్చేస్తే సో మనకి వచ్చేసి ప్రైస్ చెప్తున్నారు సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు. సో మనకి ఇక్కడ నుంచి ఇక్కడ మనకి కొంచెం నెగోషియబుల్ అయితే ఉంటుంది. అండ్ మీరు వచ్చి చూసిన తర్వాత ఒకవేళ రేటు కుదిరి మాట్లాడితే కొంచెం నేను మన ఛానల్ నుంచి కూడా మీకు డిస్కౌంట్ ఇవ్వడానికి చెప్తాను. సో రేట్ వచ్చేసి చెప్తున్నా కదా అరవై లక్షలు స్లైట్ నెగోషియబుల్తో మనకి హౌస్ సేల్కి వచ్చేస్తుంది మన దగ్గర అయితే. ఇది వచ్చేసి మళ్ళీ వన్స్ అగైన్ రిపీట్ చేస్తాను, ఇది మనకి very near to Athena school and మనకి మిస్టర్ ఇడ్లీ హోటల్ ఉంది కదా అక్కడ దగ్గర, మార్ట్ షోరూమ్ ఉంది కదా అక్కడ కూడా వెరీ నియర్ అనమాట. హైవే కూడా చాలా దగ్గర అనమాట. హైవే జస్ట్ మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపే ఉంటుంది, ఇంకా అంత కూడా ఉండదు. త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో అయితే మనకి ఈ హౌస్ ఏరియాస్లో మనకి డోన్ హైవే ఉంటుంది కదా టువర్డ్స్ కర్నూలు, మన డోన్ నుంచి కర్నూలుకి వచ్చే రూట్లో మనకి ఇది ఈ హౌస్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపే మనకి. సో ఒక విషయం మెయిన్ థింగ్ ఏం చెప్ ఏం చెప్పాల్సుకున్నా అంటే ఇది మీరు ఈ వీడియో కాదు ప్రతి వీడియోకి ఇంప్లిమెంట్ చేసుకోండి. ఏంటి అంటే సో నేను వచ్చేసి హౌస్ చూపిస్తున్నాను కదా, ఇది ఏదో టైం పాస్ కోసం చూపించి మీరు స్కిప్ చేసుకుంటూ అలా చేస్తే మీకు హౌస్ యొక్క ఎలిమెంట్ మిస్ అయిపోతుంది. మీరు అలా ఫార్వర్డ్ చేసుకుంటూ వచ్చిన, ఎందుకంటే రియల్ టైం ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఈ హౌస్ చూడడానికి వచ్చారు, నేను వాళ్ళు ఏం నేను ఈ హౌస్ పెట్టేసిన వాళ్ళు ఫార్వర్డ్ చేసుకుంటూ వస్తుంటారు. నేను ఏదో చూపి అన్ని చూపించేసిన ఆల్మోస్ట్ ఒక సం అవి కూడా చెప్పాను కదా సంభవం చూపించలేదని చెప్పి అది బ్యాక్ సైడ్ ఉంటుంది, అది అది వేరే విషయం. సో చూపించిన హౌస్ ఎలిమెంట్స్లో వాళ్ళు ఏం చేస్తారంటే సో పూజ వచ్చిన తర్వాత సో పూజ రూమ్ ఇక్కడ ఉందా, సో ఇది ఇక్కడ ఉందా, ఇది ఇక్కడ ఉందా అనుకోలేదే, సో అలాంటి డిస్టర్బెన్సెస్ ఉండదు అనమాట. మీరు నీట్గా చూసినారంటే కంప్లీట్గా ఎండ్ టు ఎండ్ చూసినారంటే మీకు హౌస్ ఏంటో అర్థమైపోతుంది, అది మీరు వచ్చి కొనాలనా లేదా అని చెప్పి అర్థమవుతుంది. ఎందుకంటే ఇది సింపుల్ అమౌంట్ కాదు కదా, ఓ స్కూటరో బైకో అయితే ఓ యాభై వేలు అరవై వేలు నడిచే లక్ష యాభై వేలు అట్లా నడిచేది కాదు కదా. సో ల్యాక్స్లో ఉంటుంది అనమాట. నేను మీరు వచ్చి టైం వేస్ట్ చేసుకోవడం, నా టైం వేస్ట్ చేయడం రెండు వేస్ట్ అనమాట. అలా కాకుండా ఉండడానికి నేను మొత్తం చూపిస్తున్న హౌస్లో మీకు పాయింట్ టు పాయింట్ నేను చూపించింది ఏంటంటే ఆ రోడ్స్ ఒకటి చూపించింది, ఎందుకంటే మీకు తెలిసిందే. సో అది నా బిజినెస్ అనమాట, దెబ్బతింటుంది. సో నేను రోడ్స్ చూపాను, మీకు హౌస్ పెన్ టు పెన్ చూపిస్తాను కాబట్టి మీరు చూస్తే మీకు అండర్స్టాండింగ్ వచ్చేస్తుంది. రేటు విషయంలో నేను కూర్చొని మాట్లాడిపిస్తాను, నెగోషియేషన్ మన తరపు మన ఛానల్ తరపు నుంచి మీకు నేను నెగోషియేషన్ కూడా ఇప్పిస్తాను అనమాట. సో ఇది వాళ్ళ video. Try to understand.
మీరు నెక్స్ట్ వీడియోస్ నుంచి ఇది కొంచెం దృష్టిలో పెట్టుకొని సో కంప్లీట్ వీడియో చూస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదనమాట. So thank you thank you for watching my videos. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుండండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇక్కడ ఒక ఫోటో పెడుతున్నా కదా, నెక్స్ట్ వచ్చే వీడియో ఇదే అనమాట. సో ఇది వచ్చేసి మనకి థర్టీ ల్యాక్స్లో అవైలబుల్ ఉంటుంది. ఏదైతే మీరు ఫోటో చూస్తున్నారో ఇక్కడ థర్టీ ల్యాక్స్ హౌసెస్ అనమాట. సో ఇంతకుముందు పెట్టాం కదా, దానికి మంచి రీచ్ ఉంది. సో ఒకటి మనం సేల్ కూడా చేపించడం జరిగింది, ఇంకోటి డిస్కషన్లో మనమే చేపిస్తున్నాం, మన మార్కెట్ కూడా నడుస్తుంది అది. సో ఇది ఒక ఎగ్జాంపుల్ కోసం మీకు పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చే వీడియో ఇదే అనమాట. Thank you thank you for watching my channel Kurnool Hub. మీరు ఇలా సపోర్ట్ చేయండి. మేము ముందుకు ఇంకా మరిన్ని వీడియోస్తో వస్తుంటాను. సో ఇంకా కొంచెం డిఫరెంట్ ఎలిమెంట్స్ కూడా నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో మీకు మీ ముందు తీసుకొచ్చేస్తాను. Thank you thank you for watching. Have a great day.